ఇది కేవలం స్తోత్రాలు చదువుకుంటున్నాం అనే విషయం అనుకోకండి. స్తోత్రాల్లో మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంది దానిలో. మన సురేశ్వరుల యొక్క చరిత్ర చదవాలి అంటే బయోగ్రఫీ ఇవాళ మనం చెప్పేటప్పుడు సురేశ్వరులు date of birth, date of death ఈ యథోగోళ కాదు. ఆయన ఎప్పుడు పుడితే ఎప్పుడు చస్తే, బతికున్న కాలంలో ఆయన చేసిన పని ఏమిటో తెలియాలి. కానీ ఆయన పుట్టిన తేదీ మరణ తేదీ అంటే దీనివల్ల ఏం లాభం జనానికి? ఎప్పుడు పుట్టాడు, ఎన్ని ఏళ్ళు ఉన్నాడు అది కాదు లెక్క. ఏం చేశాడు, ఆయన వల్ల లోకానికి ఏం ఉపకారం, ఆయన ఎంతటి గొప్పవాడు అది తెలియాలి. సురేశ్వరుల యొక్క ప్రశస్తి. అంచేత పూర్వం మండన పండిత కిల బభౌ మాహిష్మతీభూషణ నిష్ణాత అఖిల వేద శాస్త్ర నిచయే మీమాంసక అగ్రేసర శ్రీమచ్చంకర దేశికేన చ పునః వాదాహవే నిర్జిత తస్యాంతే వసతిస్పతం గురువరం వందే సురేశాభిధం. అంటే శంకరాచార్యుల వారి యొక్క శిష్యులుగా తయారైన తర్వాత వారు సురేశ్వరుడు అనే నామధేయంతో విరాజిల్లారు. అంతకుముందు మండలుడు తెలిసిన మాటే, మాహిష్మతి పట్టణానికి అలంకారంగా ఉన్నవారు, సమస్త వేదాల్లోనూ శాస్త్రాల్లోనూ మంచి పండితుడు, ప్రత్యేకంగా మీమాంసా శాస్త్రంలో అపారమైనటువంటి పరాకాష్ఠ చెందిన పాండిత్యం గలవారు. శంకరాచార్యుల వారితో వాదం చేశారు. ఆ వాదాహంలో ఓడిపోయారు. శంకరులకి శిష్యులయ్యారు. ఆ తర్వాత తస్య అంతే వసతి స్మ అంటే అంతేవాసి అనే దానికి శిష్యుడు అని అర్థం. ఆయన దగ్గరే కూడా ఉండడం, ఇంకా అన్నీ వదిలిపెట్టి ఆయన దగ్గరే ఉండడం. అష్టావక్ర సంహితలో ఓ మాట ఉంది, శ్లోకం, ముక్తిమిచ్చసి చేత్తాత విషయాన్ విషవత్యజ క్షమాతోష దయా సత్యం పీయూషవద్ భజ అని ఉంది శ్లోకం అష్టావక్ర సంహితలో, అష్టావక్ర మహర్షి ఉపదేశం. అంటే మనకు ముక్తి కావాలి అంటే ఇవాళ సినిమా టాకీస్లో ఏ సినిమా వచ్చింది, tv లో ఏ నాటకం వచ్చింది అనుకుంటే ముక్తి ఎక్కడ వస్తుంది? ఇవాళ వంట ఏం వండారు, ఇవి కాదు. విషయములన్నింటినీ దూరంగా పెట్టాలి. మనస్సు విషయాభిముఖంగా ఉండకూడదు. మన ఇంద్రియాలన్నీ బాహ్య విషయాల మీద లగ్నమైపోతే ముక్తి రాదు. వాటిని విషయాన్ విషవత్ త్యజాన్, విషాన్ని దూరంగా పెట్టినట్టుగా విషయ సుఖాలని విషయ భోగాల్ని సమాచారాలు అట్టిపెట్టు. ఇవాళ పేపర్లో న్యూస్ ఏంటి, ఒక్క ఇంట్లో ఏం జరిగింది, ఇవి పెట్టుకోకు. ఇంకేం చేయాలి, లోపల ఉండేటువంటి ఆత్మాభిముఖంగా మనస్సును పెట్టాలి. బహిర్ముఖంగా కాకుండా అంతర్ముఖంగా ఉండాలి. లలితా రహస్యంలో మనం చదువుకునేది అదే, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంతర్ముఖంలో అయినటువంటి వాళ్ళకి ఆత్మ దొరుకుతుంది, అమ్మవారి అనుగ్రహం వస్తుంది. బహిర్ముఖంగా బయట వ్యాపారాలు చూసుకుంటే అంతే ఉంటుంది, అంతే, ఇంకా ఆత్మతత్వం ముక్తి అనే మాట రాదు. అందుచేత మనమందరము ఇంద్రియాలని బయటకి ప్రసరింపజేయకుండా ఆత్మాభిముఖంగా చేసుకోవాలి. దానికి నువ్వు చేసే లక్షణం ఏంటి? నీ దృష్టి, నీ ఇంద్రియాలు ఆత్మాభిముఖంగా ఉన్నాయి అంటే నువ్వు దయ, ఓర్పు, క్షమ, తోష, సత్యం, పీయూషవద్ భజ. క్షమ, ఆర్జవ, దయా, తోష, సత్యం అని ఉంది మాట. క్షమ అంటే ఓర్పు, ఆర్జవం అంటే రుజు ప్రవర్తన, స్ట్రైట్ ఫార్వర్డ్నెస్.
ముక్కుకు సూటిగా నిజంగా పలకడం, నీతి నిజాయితీగా ఉండటం అనమాట. క్షమ అంటే ఓర్పు ఉండాలి, ఆర్జవం ఉండాలి, దయ ఉండాలి, సంతోషం ఉండాలి, సత్యం పలకాలి. ఇలాంటి గుణ సంపద మేము అలవాటు చేసుకుంటే నీ మనస్సు అంతర్ముఖంగా పరమేశ్వరుడి వైపు ఉన్నట్టుగా అర్థం. నువ్వు బయట వ్యాపారాలు చేస్తూ ఉంటే ఇవే ఉండవు, దానికి విరుద్ధంగా ఉంటుంది. క్రోధము, లోభము, మోహము, కామము, మదము, మాత్సర్యము ఇలాంటివన్నీ వస్తాయి. ఇవన్నీ ఆపోజిట్ క్వాలిటీస్. అలాంటి వాటిల్లోకి వెళ్లకుండా ఓర్పుతో ఉండు, దయగలిగి ఉండు, రుజు ప్రవర్తనతో ఉండు, సదాచారంతో ఉండు. ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి అనేటువంటివి వర్ణనల్లో, స్తుతుల్లో కనిపిస్తాయి. అవి మనం అందరం ఆచరింపజేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి అనేది మనకి ఉపదేశం. అవి మనకు అలవాటు పడితే మన అదృష్టం, అవి పడకపోతే మనం అంతే, ఆయన చెప్పడం ఆయన వంతు అయిపోయిందండి, మనం ఏం చేస్తాంలేండి అనుకోవడమే. అంచేత ఈ స్తుతి పాఠాలు కానీ, భగవంతుడి యొక్క మహాపురుషుల కీర్తనలు కానీ, చరిత్రలు కానీ చదువుకోవటం వల్ల మనకు వచ్చే లాభం ఏంటి అంటే, మనం అలవాటు చేసుకోవాల్సిన గుణ సంపద ఏమిటి, మనలో మార్పు ఎలా తెచ్చుకోవాలి, ఏదో అయిపోయింది అయిపోయింది, ఇప్పటి నుంచైనా మనం మారాలి, ఎలా మారాలి, ఏ విధానాన్ని అలవాటు చేసుకోవాలి జీవితంలో అనేవి తెలుస్తాయి. శ్రీమచ్చంకరదేశికో మునివరః శ్రీ బ్రహ్మ విద్యాత్మకాం శ్రీచక్రోపరిభావయన్ భగవతీం శ్రీ శారదాం అంబికాం తాం సంస్థాప్య చ మందిరే అతిమహితే శృంగాచలస్థే అర్చయన్ స్వాంతేవాసివరం సురేశమపి తత్పూజార్థమజిజ్ఞిపత్. ఇది మన కథ. శృంగేరి క్షేత్రంలో శారదాంబవారిని ప్రతిష్ఠ చేసి దానికి ఒక దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాన్ని నిర్మించి భగవత్పాద శంకరాచార్యుల వారు తమ శిష్యులలో అగ్రగణ్యులైన సురేశ్వరుల్ని దానిలో మొదటి పీఠాధిపతులుగా నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత ఆయన ఏం చేశారు? సద్రత్నగర్భ గణ సత్రత్న శ్రీమద్ రత్నగణాధిపం సురుచిరం శ్రీ చంద్రమౌళీశ్వరం వాగ్దేవీంచ సమర్చయన్ అవికలం శ్రీమాన్ సురేశో గురు స్వస్య అంతే వసతో బహూన్ అనుదినం భాష్యాణి చ అధ్యాపయన్ శ్రీమచ్చంకర సంప్రదాయ అతనోత్ శృంగాచలే తం భజే. ఇప్పుడు ఆయన చేసినటువంటి లోకోపకారం ఏమిటి? ఆయనకి శంకరులు అప్పచెప్పారు. తర్వాత సురేశ్వరాచార్యుల వారి యొక్క జీవన శైలి ఏమిటి? అంతకుముందు మండనుడుగా ఉన్నప్పుడు ఆయన శైలి చూపించాం. ఆయన నిరంతరం యజ్ఞాలు యాగాలు చేసేవాడు, పాఠాలు చెప్పేవాడు, చదువుకునేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఆయన సురేశ్వరుడు అయ్యాడు, శృంగేరిలో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత జగద్గురువుగా శృంగేరిలో సురేశ్వరాచార్యుల వారు ఏం చేసేవారు మనకు కావాలి కాదు. ఇప్పుడు మనకి భారతీ తీర్థుల వారు ఏం చేసేవారు, చేస్తున్నారో అదే శృంగేరి సురేశ్వరాచార్యుల వారు చేశారు.
సురేశ్వర ఆయన అది ఆయన మార్గం అది. అంచేత జగద్గురువులు శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురువులు ఏం చేస్తూ ఉంటారు అంటే శ్రీమద్ రత్నగణాధిపం రత్నగర్భ గణపతి, అలాగే చంద్రమౌళీశ్వరుడు, వాగ్దేవి అయిన శారదా పరమేశ్వరి, వీరిని నిరంతరం పూజ చేస్తూ ఉంటారు. చంద్రమౌళీశ్వర పూజ చేస్తారు, రత్నగర్భ గణపతి పూజ చేస్తారు, శారదా పరమేశ్వరికి శ్రీచక్రార్చనం చేస్తారు. ఇవన్నీ కూడా శ్రీ సురేశో గురువు సురేశ్వరాచార్యులు అయిన జగద్గురువులు స్వస్య అంతే వసతః బహూన్ అనుదినం భాష్యాన్ని చ అధ్యాపయన్, తన శిష్యులకి రోజు భాష్యాలు పాఠం చెబుతూ ఉంటారు. వాడు కొత్త మనకి. జగద్గురువుల వారు దిగ్విజయ యాత్రలో వచ్చిన ప్రతినిత్యం 6:30 దగ్గర నుంచి 9 గంటల వరకు వారి శిష్యులకి వారి పాఠాలు చెబుతూనే ఉన్నారు. చివరికి వారి జన్మదినోత్సవం షష్ఠి పూర్తోత్సవం జరిగిన మర్నాడు పొద్దున పాఠానికి ఆయన సిద్ధమే, రెడీగానే. అది భాష్య పాఠాలు చేయడం, శిష్యులకి విజ్ఞానాన్ని పంచిపెట్టడం, శిష్యులకి వేదాంతం చెప్పడం జగద్గురువుల యొక్క లక్షణం. అది సురేశ్వరాచార్యుల వారు నేర్పారు. అది ఇవాళ వరకు అవిచ్ఛిన్న గురు పరంపర ప్రాప్త అంటే అది అర్థం. ఆనాడు సురేశ్వరులు చేసిన పాఠాన్ని రికార్డు చేశారు వీళ్ళు పుస్తకంలో. సురేశ్వరాచార్యుల వారు అక్కడ రత్నగర్భ గణపతిని పూజ చేసేవారు, చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేసేవారు, శారదా పరమేశ్వరికి అర్చన చేసేవారు, వచ్చిన శిష్యులందరికీ చక్కగా భాష్యాలు పాఠాలు చెప్పేవారు. ఇదంతా కూడా శాంకర సంప్రదాయం అతనోత్. ఇది శంకరాచార్య సంప్రదాయాన్ని ప్రచారం చేయడం అంటే. ఈ ప్రచారం చేయడమే శృంగేరి శారదాపీఠ జగద్గురువుల యొక్క కర్తవ్యం. అది ఈనాటి వరకు, అది సురేశ్వరులు అవ్వచ్చు, అభినవ విద్యాతీర్థులు అవ్వచ్చు, చంద్రశేఖర భారతి మహాస్వాముల వారు అవ్వచ్చు, లేదా ఇవాళ మనకు విధుశేఖర భారతి స్వాముల వారు అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళందరూ చేసే పని ఏంటి అంటే ఇదే పని, ఇంకో పని లేదు. వారు చక్కగా దేవతా పూజ, అభిషేకం, చంద్రమౌళీశ్వర అభిషేకం, వేదశాస్త్ర విద్యా పరిషత్తులతో వినోదం, అలాగే చక్కగా పాఠాలు చెప్పడం.